Hello everyone, M H S R B నుంచి తెలంగాణ స్టేట్లో ఫార్మసిస్ట్ పోస్టులకి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆరు వందల ముప్పై మూడు పోస్టులకు నోటిఫికేషన్ రావడం జరిగింది. ఎగ్జామినేషన్ నవంబర్ థర్టీయత్న ఉంటుంది అని ఇవ్వడం జరిగింది. అయితే ఈ రెండు నెలల సమయం సరిపోతుందా, ఎలా చదవాలనే దాని మీద ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే నోటిఫికేషన్ రావడం ఒక గొప్ప విషయం. చాలామంది నోటిఫికేషన్ వస్తుందా రాదా వస్తుందా రాదా అని డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేశారు. సెకండ్ థింగ్, వచ్చినా కూడా వందో రెండు వందల పోస్టులు వేస్తారేమో అని డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. ఇప్పుడు six hundred and thirty three posts వచ్చాయి, నోటిఫికేషన్ వచ్చింది, హైయెస్ట్ నెంబర్ ఆఫ్ పోస్టులు వచ్చాయి. ఇంకా మిగిలింది ఏంటి? మీరు చేయాల్సిన ప్రయత్నం ఏంటిది? ప్రిపేర్ అవ్వడం. సో రెండు నెలలు సరిపోతుందా, నేను చదవగలను, ఇలాంటి డౌట్స్ అన్ని పక్కన పెట్టి ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ప్రిపరేషన్. అయితే ప్రిపరేషన్ చేసేటప్పుడు వచ్చే ప్రాబ్లం ఏంటంటే చాలామందికి ఒక ప్రణాళిక తెలియదు, ఎలా చదవాలి, ఏం చేయాలని. ప్రాబ్లం ఏంటంటే మనందరం కూడా చిన్నప్పటి నుంచి ఒక బోర్డ్ ఎగ్జామ్కో స్కూల్ ఎగ్జామ్స్కో ప్రిపేర్ అవుతాం. అనలిటికల్ క్వశ్చన్స్ అంటే థియరిటికల్గా రాయడం తెలుసు, కానీ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎలా ప్రిపేర్ అవ్వాలో అవగాహన ఉండదు. అందుకే చాలామంది ఫెయిల్ అవుతూ ఉంటారు. సో మూడు ఇంపార్టెంట్ విషయాలు ఉన్నాయి. ఒకటి మన ప్రణాళిక, అంటే మీరు ఒక ఒక పర్టికులర్ షెడ్యూల్ వేసుకోవాలి, టైం టేబుల్ వేసుకోవాలి. సెకండ్, మీరు చదివే బుక్స్. థర్డ్, మీ యాటిట్యూడ్, ఏం చదవాలి, ఎలా చదవాలి. సి సిలబస్ ఇచ్చారు, టెన్ యూనిట్స్ ఉన్నాయి. ఆ టెన్ యూనిట్ సిలబస్ పెట్టేసుకొని సిలబస్ మొత్తం నేను చదివేస్తానని కూర్చుంటే అది టూ ఇయర్స్ డిప్లొమా కోర్స్. చదవగలుగుతామా? చదివినా వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ ఆన్సర్ చేయగలుగుతామా? ఇవి ఇంపార్టెంట్. సో ఫస్ట్ నేనేం చెప్తానంటే టూ మంత్స్ టైం ఎవరికైనాను, మీకైనా రాసే ప్రతి ఒక్కరికి అదే టైం ఉంది. ఆరు వందల ముప్పై మూడు మందికి పోస్ట్ వస్తుంది. ఎలా వస్తుంది? ఈ టూ మంత్స్ చదివే వస్తుంది. సి ముందు నుంచి ప్లాన్డ్గా చదివిన వాళ్ళు ఆల్వేస్ అహెడ్ ఉంటారు, కాదని లేదు. కానీ ఈ two months is more important. ఈ టూ మంత్స్ ఎవరికైనా ఈ టూ మంత్స్ ఇచ్చే మీరు చదివే ప్రయత్నం బట్టే జాబ్ డిపెండ్ అయి ఉంటుంది. ఏం చేయాలంటే ఫస్ట్ వన్ స్కెడ్యూల్ చూసుకోవాలి. స్కెడ్యూల్ అంటే మీరు ఎంత టైం చదవగలుగుతారు, మీకు ఆల్రెడీ ఎంత బేసిక్స్ తెలుసు, ఎంత నాలెడ్జ్ ఉంది, ఎంత సబ్జెక్ట్ ఉంది, మీరు చదవాల్సింది ఎంత. ప్రైవేట్ జాబ్స్లో ఉన్నవాళ్ళు దయచేసి నేను చెప్పేది అర్థం చేసుకోండి, ఆ జాబ్ కన్నా ఈ గవర్నమెంట్ జాబ్ ఇంపార్టెంట్. మీకు వీలైతే లీవ్ తీసుకోండి, because this is deciding one. లేదు సార్ నాకు జాబ్ ఉంది, నేను జాబ్ మానలేను అంటే మాత్రం జాబ్ చేస్తూ చదవడం కష్టం అండి. టూ మంత్స్ టైం ఉంది, సరిపోదు. Let me be frank. So మీకు అవకాశం ఉంటే లీవ్ తీసుకొని చదవండి. ఈ టూ మంత్స్ మీరు ఫస్ట్ చేయాల్సింది ఏంటంటే ఒక స్కెడ్యూల్ ఉండాలి. మీరు ఎలా చదువుతారు, రోజుని ఎలా యూజ్ చేసుకుంటారు. ప్లానింగ్ లేకపోతే రోజులు గడిచిపోతూ ఉంటే ఎగ్జామ్ దగ్గరికి వచ్చేస్తుంది. ప్లానింగ్ కూడా నేను చెప్పేది కాదు, ఎవరికి వాళ్ళకి ఒక ప్లాన్ ఉండాలి. అంటే నాకు మార్నింగ్ లేచి చదవడం అలవాటు, అలా నేను మార్నింగ్ ఫైవ్కి లేచి చదవండి అంటే అందరూ లెగ్గలుగుతారా? లేదు. మీ మీకు ఏం అలవాటు అది చూసుకొని ఆ టైంలో చదివేటట్టు చూసుకోవాలి. ప్లానింగ్. ఈ ప్లానింగ్ కూడా ఎలా అంటే టూ మంత్స్ ఉంది, short term plans, long term plans వేసుకోవాలి. షార్ట్ టర్మ్ ప్లాన్ అంటే ఈ వారంలో ఎంత చదవాలి, ఏ సబ్జెక్ట్ చదవాలి, ఎలా చదవాలి, నెక్స్ట్ వీక్ ఏంటి, మంత్కి ఎంత. టూ మంత్స్ అంటే టూ మంత్స్ వరకు ఉండకూడదు, వన్ అండ్ హాఫ్ మంత్లోగా మీరు చదవాల్సింది క్లియర్ చేసి last fifteen days exams attempt చేస్తూ ఉండాలి. అగైన్ చెప్తున్నాను, మీరు చదవకుండా ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తే యూజ్ ఉండదండి.
యూజ్ ఉండదు. ఇది కాంపిటేటివ్ ఎగ్జామ్, మీరు దాన్ని చీట్ చేయలేరు. ఏవో ఒక ఎంసీక్యూస్ తీసుకొని చదివేస్తాను వచ్చేస్తుందంటే రాదు, నిజం చెప్తున్నాను. చదివిన తర్వాత అర్థం చేసుకుని ఎగ్జామ్స్ చేస్తే అప్పుడు మీకు అవగాహన వస్తుంది. సో ఫస్ట్ is plan చేసుకోండి. మీరు ఈ ఈ వన్ అండ్ హాఫ్ మంత్లో సిలబస్ కంప్లీట్ చేయాలి. Forty five days, don't take it sixty days, forty five డేసే పెట్టుకోండి. ఫిఫ్టీన్ డేస్ మీరు ఎగ్జామ్స్ అటెంప్ట్ చేయాలి. ఫార్టీ ఫైవ్ డేస్లో మీరు ఎలా ఎఫెక్టివ్గా యూజ్ చేసుకోగలుగుతారు, ఏ ఏ యూనిట్స్ చదవాలి, ఎలా చదవాలి ప్లాన్ చేసుకోవాలి. Second one important thing is మీరు చదివే బుక్స్, మెటీరియల్ అవి ఇంపార్టెంట్. స్టాండర్డ్ బుక్స్ చదవండి. ఊరికనే ఏవో గైడ్లు బుక్స్ చదువుకుని వెళ్తే యూజ్ ఉండదు. స్టాండర్డ్ బుక్సే చదవాలి. The most important your attitude. Attitude అంటే చెప్తాను, అర్థం చేసుకోండి. ఇప్పుడు మనం చదివేటప్పుడు ఒక బోర్డ్ ఎగ్జామ్కి చదివితే సరిపోద్దని చదువుతాం. ఇప్పుడు హైపర్ టెన్షన్ అంటే హైపర్ టెన్షన్ డెఫినేషన్ ఏంటి, ఎంత ఎంత మెజరింగ్, డ్రగ్స్ ఏంటి అని చదువుతాం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవంతా అడగరు. ఎలా అడుగుతారంటే ఒక క్వశ్చన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అర్థం చేసుకోండి. Blood pressure is the pressure exerted by the blood on, నాలుగు ఆప్షన్లు ఇస్తారు. మళ్ళీ చెప్తా question, blood pressure is the pressure exerted by the blood on అంటే బ్లడ్ ప్రెషర్ అనేది బ్లడ్ ప్రెషర్ ఎక్సర్ట్ చేయడం వల్ల వస్తుంది. దేని మీద ఎక్సర్ట్ చేయడం వల్ల? ఆప్షన్స్ ఏమి ఇస్తారంటే blood vessels, arteries, veins, heart. So ఇవి నాలుగు options, blood vessel, artery, veins, heart. Blood pressure అంటే మనం రెగ్యులర్గా చదివేదే. ఆన్సర్ ఎంతమంది చేయగలుగుతారో ఆలోచించండి. Understand this. Heart contract అవడం వల్ల బ్లడ్ బయటకు వస్తుంది. ఎక్కడికి వస్తుంది? బ్లడ్ వెజల్లోకి వస్తుంది. ఎక్కడికి వెళ్తుంది? మన సిస్టమిక్ సర్క్యులేషన్లోకి రావాలంటే అయోటాలోకి వెళ్తుంది. సో ఆ లెఫ్ట్ వెంట్రికల్ కంట్రాక్ట్ అవగానే బ్లడ్ అంతా అయోటాలోకి వెళ్ళి అయోటా నుంచి బాడీలో అన్ని పార్ట్స్కి వెళ్తుంది. బ్లడ్ ప్రెషర్ అనేది ఎక్కడ మెజర్ చేస్తారంటే ఈ అయోటా దగ్గర మెజర్ చేస్తారు. ఏంటి aorta? Artery. So pressure exerted by the blood and arteries is called blood pressure. So right answer ఏంటి? ఆర్టరీస్. అక్కడ బ్లడ్ వెజల్ కాదు. బ్లడ్ వెజల్లో మీకు ఆర్టరీస్, వెయిన్స్ వస్తాయి. వెయిన్స్లో ప్రెషర్ ఉండదు, ఇన్ఫ్యాక్ట్ చాలా తక్కువ ప్రెషర్ ఉంటుంది. ఆ వన్ ట్వంటీ బై ఎయిటీ అనేది అయోటాలో ఉన్న ప్రెషర్. సో ఆన్సర్ ఏంటి అక్కడ? ఆర్టరీస్. మీరు చదివేటప్పుడు ఇలా అర్థం చేసుకొని చదవాలి. వాళ్ళు క్వశ్చన్ ఇలా ఇస్తారు, blood pressure is the is the pressure exerted by the blood on అని. కరెక్ట్గా చెప్పాలి. ఫస్ట్ ఆప్షన్ ఎప్పుడు టెంప్టింగ్గా ఉంటుంది, బ్లడ్ వెజల్ ఉంటుంది, టక్కని పెట్టేశారు అనుకోండి పోతుంది. ఇలా అనలిటికల్గా మీరు మీరు చదివే ముందు నుంచే ప్లాన్ చేసుకోవాలి. ఓకే, ఇలా చదవాలి, చదివితే నేను కాంపిటేటివ్ ఎగ్జామ్ బాగా చేయగలుగుతాను. అలా కాకుండా ఏదో నార్మల్గా చదువుకుని వెళ్తే కుదరదు. ఎందుకంటే మెమరీ బేస్డ్ క్వశ్చన్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు నిఫిడిపైన్ is what అని ఇచ్చారనుకోండి, కాల్షియం ఛానల్ బ్లాకర్ అని అందరూ చేస్తారు. చాలామంది చేయలేని అనలిటికల్ క్వశ్చన్స్. ఇందాక నేను చెప్పిన క్వశ్చన్ అది చేయగలిగిన వాళ్ళు ముందుకెళ్తారు, మంచి మార్క్స్ వస్తే ర్యాంక్ వస్తుంది. సో మీరు ఇది దృష్టిలో ఉంచుకొని ప్రిపరేషన్ చేయాలి. ఈ నేను ఒక ఎగ్జాంపుల్ ఇచ్చాను, ఏ ఏ టాపిక్ అయినా క్వశ్చన్స్ ఎలా రావచ్చని ఆలోచించి చేయగలగాలి. ఇది మెథడ్ ఆఫ్ ప్రిపరేషన్. సో మూడు విషయాలు. ఒకటి మీ ప్రణాళిక. ఈ సిక్స్టీ డేస్ అని పెట్టుకోండి, ఫార్టీ ఫైవ్ డేస్లో ఏం చేయాలి, నేను ఫార్టీ ఫైవ్ డేస్లో ఫినిష్ చేయాలి మీరు అనుకున్న టాపిక్స్, ఇంపార్టెంట్ టాపిక్స్ అంతా చదవాలని చూడొద్దండి. ఇదే మీరు సిలబస్ కంప్లీట్ చేసే యజ్ఞం కాదు. అలా చేసుకుంటూ పోతే ఏం చేయలేరు. ఇంపార్టెంట్ ఐడెంటిఫై చేసి చదవగలగాలి. సెకండ్ థింగ్, మీరు యూజ్ చేసే books and material the most important. ఏది పడితే చదివితే యూజ్ లేదు. అగైన్ ఇది డిప్లొమా సిలబస్కి మాత్రమే పరిమితమై ఉంది. సీరియస్గా నేను ఫార్మకాలజీకి రంగ్ అండ్ డేల్ త్రిపాఠి చదువుతానంటే మీరు ఎన్ని నెలలు చదివినా అది ఫినిష్ అవ్వదు. థర్డ్ వన్, మీ యాటిట్యూడ్. ఎలా చదవాలి, ఊరికనే మ్యాటర్ మ్యాటర్ గుర్తించుకోవడం కాదు, ఇంపార్టెంట్ ఏంటి, ఎలాంటి క్వశ్చన్ వస్తుంది, నేను ఎలా ఆన్సర్ చేయాలి, ఇవి important. I hope this is useful. All the best.